హరిహరసుతుడు అయ్యప్ప పరంజ్యోతి స్వరూపునిగా యోగ భంగిమలో చిన్ముద్రలో స్వామి దర్శనమిస్తాడు. శంకరునికి ప్రియమైన భస్మాన్ని పులుముకొని శ్రీహరికి ప్రియమైన తిరునామంతో స్వామి గోచరమవుతాడు. రుద్రాక్ష మాలికతో, తులసిమాలతో శంకర నారాయణుల సమ్మిళిత రూపధారిగా విరాజిల్లుతాడు. పంచలోహ మూర్తిగా గర్భాలయంలో దేదీప్యమాన కాంతులతో తేజరిల్లుతాడు.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
గొల్లపూడి అయ్యప్పస్వామి దేవాలయంలో ఉన్న పంచలోహమూర్తి శబరిమలలో ఉన్న స్వామి విగ్రహాన్ని పోలి ఉంటుంది.
కాననైతి నిన్ను
తమిళనాడులోని కుంభకోణానికి చెందిన టీజీ కృష్ణస్వామి స్థపతి స్వామివారి విగ్రహాన్ని రూపొందించారు.
నిన్ను దేవదేవనాపై కరుణ కురియవేళ, దేవదేవనాపై కరుణ కురియవేళ, వెలుగువైపు నాకు
కర్పూర నీరాజన ప్రియుడైన అయ్యప్ప పంచలోహమూర్తిని కర్పూరహారతి సందర్భంలో వీక్షించడం మరువలేని దివ్యానుభూతి. గర్భాలయంలో ఉన్న స్వామి నానావిధ పరిమళపత్ర పుష్పాలతో రత్నఖచిత ఆభరణాల్ని ధరించి స్వర్ణమయ కాంతులతో శోభిల్లుతాడు.
సిరులనెన్నడైనా అడుగుటెరుగనయ్యా, స్వర్గసుఖము కోరి వరము వేడనయ్యా, సిరులనెన్నడైనా.
కేరళలోని సతతహరిత అరణ్య ప్రాంతాల్లో, పర్వత ప్రాంతాల్లో ఆలయాల పైకప్పులు అక్కడి భౌగోళిక వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని ఉండే రీతిలో నిర్మిస్తారు. పిరమిడ్ ఆకృతిలో గాని, శంఖు ఆకృతిలో గాని ఆలయాల్ని నిర్మిస్తారు. అదే నిర్మాణ శైలిని మన శబరిమలపై కూడా గమనించవచ్చు. ఆ శైలినే అన్ని అయ్యప్ప స్వామి ఆలయాల నిర్మాణ రీతుల్లోనూ అనుసరిస్తున్నారు.
అయ్యప్ప స్వామి అయ్యప్ప.
వర్ణరంజితమైన ఆలయాలు, ప్రాకారాలు ఆలయ లోగిలికి సరికొత్త వన్నెను ఆపాదిస్తాయి.
గొల్లపూడి అయ్యప్ప స్వామివారి ఆలయంలో పలు ఉపాలయాలున్నాయి. ఈ ఉపాలయాలలో అయ్యప్ప పరివార దేవతల్ని స్వామి భక్తులు దర్శించుకుంటారు.
ఈ పరివార దేవతల్ని దర్శించుకొని పూజించుకుంటేనే స్వామి భక్తులకు పరిపూర్ణంగా అయ్యప్ప అనుగ్రహం సిద్ధిస్తుంది.
అయ్యప్ప దేవాలయాలన్నింటికీ ఆగమ నియమాలు, పరివార దేవతల ఆలయాల నిబంధనలు శబరిమల ఆలయం ప్రకారం ఉంటాయి. ఈ నేపథ్యంలోనే గొల్లపూడి అయ్యప్ప స్వామి ఆలయంలో కూడా అయ్యప్ప పరివార సన్నిధులున్నాయి. ఈ పరంపరలో మొదటిది మహాగణపతి ఆలయం. కొలిచిన వారి పాలిట కార్యాలన్నీ నిర్విఘ్నంగా, జయప్రదంగా, పరిపూర్ణం కావడానికి ఈ విఘ్ననాయకుడు తోడ్పడతాడు.
కలియుగ జగన్నివాస లీలా మానుష వేష కలియుగ
ఈ లోగిలిలోనే మరో ఉపాలయం కడత్తుస్వామి సన్నిధి. నల్లరాతిమూర్తిగా పుష్పమాలిక ధరించి స్వామి గోచరమవుతాడు.
దాసానుదాసుడనయ్యా ఓ ధర్మ
ఈ సన్నిధి పక్కనే కురుప్ప స్వామి, కురుస్వాయమ్మ లోగిలి ఉంది.
ఓదోలవేమయ్యా
ప్రతి అయ్యప్ప సన్నిధిలో ఉండే మరో ఆలయం మాలికాపురత్తమ్మ ఆలయం. ఈ దేవతనే మాలికాపురం దేవిగా, దుర్గాంశ సంభూతురాలిగా భక్తులు ఆరాధించుకుంటారు.
మానుష వేష కలియుగ జగ
పద్మాసన స్థితగా, వరద అభయ హస్తముద్రలతో అభీష్టవరదాయినిగా మాలికాపురత్తమ్మ పూజలందుకుంటోంది. ఇదే లోగిలిలో నాగదేవతా సన్నిధి ఉంది. భారీ సర్పాకృతుల మధ్య ఉన్న ఆలయంలో సుబ్రహ్మణ్యస్వామి పూజలందుకుంటున్నాడు. రజతమయ శోభిత సర్పాకృతిగా సుబ్రహ్మణ్యుడు తేజరిల్లుతున్నాడు. ఈ లోగిలిలోనే ఈ ఆలయ రూపశిల్పి, ఆలయాన్ని నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషించిన విమోచనానంద మహారాజ్ చిత్తరువు నెలకొని ఉంది.
నిన్ను చేర ఉత్సుకతో పరమ
ఇక్కడే ఆయన ఉపయోగించిన పలు వస్తు సామాగ్రిని భక్తులు దర్శించుకుంటారు.
రాష్ట్రంలోనే విజయవాడలోని గొల్లపూడికి చెందిన అయ్యప్ప ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం దాదాపు ముప్పై వేల మంది భక్తులు అయ్యప్ప దీక్షను ఈ ఆలయంలో స్వీకరిస్తారు. దీక్షాధారణ కోసం రాష్ట్రం నలుమూలల నుంచి ఈ ఆలయానికి భక్తులు తరలివస్తారు. కార్తీక మార్గశిర మాసాలలో ఈ ఆలయం అయ్యప్ప దీక్ష ధారణ చేసే భక్తులతో సందడిగా ఉంటుంది.
స్వామియే
కార్తీక మార్గశిర మాసాలలో అయ్యప్ప దీక్షను భక్తులు స్వీకరిస్తారు. గురుస్వాముల చేత మాలధారణ చేసి నియమాల తోరణాన్ని ఈ మండల దీక్షలో ఆచరిస్తారు. పవిత్రమైన కార్తీక మార్గశిర మాసాలలో అతి పవిత్ర జీవన నియమాలు అనుసరించడానికి ఈ దీక్ష దోహదపడుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఈ దీక్ష ఉపకరిస్తుంది. శనికి ప్రియమైన నల్లటి వస్త్రాన్ని ధరించి శీతల స్నానం, భూతల శయనాలతో బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తూ ఈ దీక్షను కొనసాగిస్తారు. ఏకభుక్తంగా కొనసాగే ఈ దీక్ష శారీరక మానసిక స్థితుల్ని చైతన్యవంతం చేస్తుంది. అయ్యప్ప దీక్ష భక్తుల మనశ్శరీరాలలోని ఆంతరిక బాహ్య కాలుష్యాల్ని క్షాళనం చేస్తుంది. తొలిసారి దీక్ష స్వీకరించిన కన్యస్వాములు నలభై ఒక్క రోజుల పాటు కఠోర నియమనిష్టలతో స్వామిని అర్చిస్తారు. కుండలిని జాగృత శక్తికి ప్రతీకలైన పద్దెనిమిది మెట్లు అయ్యప్ప సన్నిధికి స్వాముల్ని చేరుస్తున్నాయి. శబరిమల యాత్రకు ఇరుముడిని శిరస్సున ధరించి బయలుదేరుతారు స్వాములు. ఈ ఇరుముడిలో రెండు మూటలుంటాయి. ఒక మూటలో పూజా సామాగ్రి, మరో మూటలో ఆహార సామాగ్రులు ఉంటాయి.
ఈ ప్రతి స్వామిలకు ఏంటి స్వామి, మాలాధారణకి ఒక ముద్ర మంత్రం ఉంది. ధ్యానముద్రాం శాస్తాముద్రాం గురుముద్రాం నమామ్యగం, వనముద్రాం శ్రద్ధాముద్రాం రుద్రముద్రాం నమామ్యగం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యగం, శబరి ఆశ్రమ ముద్రాయే పాదు సదామినే గురు దక్షిణయే అనుగ్రహ కారుణ్యే శరణాగత చిన్ముద్రాం తారామృతం కేచేరి ముద్రాం భద్రముద్రాం రుద్రముద్రాం నమామ్యగం, శబరి ఆశ్రమ ముద్రాయే పాతు సదామినే ముద్రాయే నమస్తుభ్యం నమో నమః ఎన్న ఆ ముద్ర మంత్రతో పదిమూడు వేలు మాలాధారణ నుంచి ముప్పై వేలు మాలాధారణ కార్యక్రమం చాలా డెవలప్మెంట్గా చేస్తున్నారు.